ప్రస్తుతానికి అంత ఆలోచన తృణీకరించబడి. కానీ తృణీకరించబడిన యోసేపుకు దేవుడు ఏం చేశాడు? ఎవరైతే తృణీకరించారో వాళ్ళు ఇలా నిలబడితే వాళ్ళు ఎదురుగా తీసుకెళ్లి దేవుడు గొప్పగా నిలబెట్టాడు యోసేపు. ఇంకా మెయిన్ క్యాండిడేట్ చెప్పట్లేదు నేను. తృణీకరించబడిన దానియేలు గురించి చెప్పలేదు లాస్ట్ వీక్. లాస్ట్ వీక్ ఏం చెప్పి గుర్తుపెట్టుకో. అసలు మర్చిపోయారు, లేయా గురించి మర్చిపోయారు మీరు. లేయా, లేయా తల్లి, లేయాని వివాహం చేసుకున్నాడు ఎవరు? యాకోబు. యాకోబు వివాహం చేసుకోవాల్సిన స్త్రీ ఎవరు? రాహేలు. రాహేలు రాహేలు ఇవ్వకుండా తండ్రి లాబాను మోసం చేశాడు. మోసం చేసి లేయాని ఇచ్చాడు. లేయాని ఇచ్చిన తర్వాత పాపం చూసుకోకుండానే ఆమెతో కాపురం చేశాడు. తర్వాత చూస్తే లేయా అని తెలిసింది, నన్ను మోసం చేసావు అన్నాడు. ఇక ఆమెను పక్కన పడేశాడు. ఆ వైపు కూడా చూడాల ఏడు సంవత్సరాల దాకా. ఇలాంటప్పుడు తృణీకరించబడింది భర్త చేత. ఎవరు? లేయా. సొంత భర్తే భార్యను తృణీకరిస్తే ఈ ప్రభువుకు మొరపెట్టుకుంది. మొరపెట్టుకున్నందుకు దేవుడు ఏం చేయాలి? లాస్ట్ వీక్ మీరు విన్నారు వాక్యం, మనం డెప్త్కి వెళ్ళాం చాలా చక్కగా. ఎంత బాగుందంటే దేవుడు తృణీకరించే దేవుడు కానే కాదు. మనుషులు తృణీకరించిన ప్రభువు తృణీకరించేవాడు కాదు. కాబట్టి లేయా గర్భమును దేవుడు తెరిచాడు. అది కరెక్ట్గా ఉంది కదా. తృణీకరించబడినప్పుడు లేయా దర్శించి, సారీ, లేయాని దేవుడు దర్శించి మొట్టమొదటి ఒక కుమారుని ఇచ్చాడు. తర్వాత దేవుడు నన్ను విడిచిపెట్టలేదు అనుకున్న తర్వాత ఇంకో కుమారుని ఇచ్చాడు, యూదా, రూబేను. ఇంకా తర్వాత తర్వాత నలుగురు కుమారులు ఉంది. ఈ నలుగురు ఇజ్రాయేలీ గోత్రాల్లో నలుగురు అనమాట. మీకు తెలుసా పరలోక రాజ్యంలో ఎన్ని ఎన్ని గుమ్మాలు ఎన్ని ఉన్నాయి చెప్పండి? పన్నెండులో నాలుగు ఏళ్ళు అనుకుందాం. ఇరవై నాలుగు పెద్దలు, పన్నెండు గుమ్మాలు, పన్నెండు అపోస్తలులు, పన్నెండు మంది ఇజ్రాయేల్ గోత్రాల వాళ్ళు, పన్నెండు మంది యేసు శిష్యులు ఆ లిస్టులో చేరిపోయారు. తృణీకరించబడిన స్త్రీ ప్రార్థన చేసినప్పుడు ఆ తృణీకరించబడిన స్త్రీ పక్షంగా దేవుడు నిలబడి గర్భము తెచ్చాడు. నేను అందగత్తిను మందగత్తిను అనుకుంది ఎవరు? రాహేలు. రాహేలు గర్భం ఏమైపోయింది చూడండి. గర్విస్తే ఏది రాదు మనకి, తగ్గించుకుంటే దేవుడు ఇస్తాడు. హెచ్చించుకోకండి. తనను తాను హెచ్చించుకున్న వాడు ఏమైపోతాడు? నేనేంటి, నా స్థితి ఏంటి అని మీరు ఎప్పుడు కూడా గర్వపు మాటలు మాట్లాడకండి. ఎందుకంటే దేవుడు చూస్తూ ఉన్నాడు. నీవు తృణీకరించే స్థితిలో ఉంటే నీ పక్షంగా ఉన్న దేవుడు అటువైపు వెళ్ళిపోతాడు. ఎవరినైనా నువ్వు తేలిగ్గా మాట్లాడి, తక్కువగా మాట్లాడి, ఎవరినైతే హీనంగా చూస్తావో నీ పక్షాన ఉన్న దేవుడు వాళ్ళ పక్షంకి వెళ్ళిపోయి న్యాయం తీర్చేస్తాడు. పరిసయ్యుడు సుంకరి ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. పరిసయ్యుడు ఏం చేశాడు? ప్రభా వీళ్ళకి మాత్రం నేను, మనం ఏమనుకుంటాం, వాడా వేస్ట్, వీడా వేస్ట్, ఆమె వేస్ట్, ఇదే మాటలు మనకి చాలా తక్కువ చూస్తాం. నేను ఒక విషయం చెప్తాను, లోకస్తులు చూస్తారేమో కానీ మీరు మాత్రం విశ్వాసులుగా ప్రతి ఒక్కరిని చాలా ఘనంగా ఎంచి, వాడు ఊడ్చేవాడైనా, రోడ్డు పనిచేసేవాడైనా, మున్సిపాలిటీ పనిచేసేవాడైనా, డ్రైనేజ్ ఎత్తేవాడు, రిక్షా ఎత్తే, ఎందుకంటే కష్టపడి వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేస్తేనే కదా మనకు వచ్చేది. కాబట్టి కష్టపడి న్యాయంగా ఏ పని చేసినా వాళ్ళు గౌరవంగా చూడండి. ఎవరిని తక్కువ వాడు అనుకోవద్దు. దేవుడు అనుకోలే తక్కువ వాడని, అర్థమవుతుందా? దేవుడు అనుకోనప్పుడు నువ్వెందుకు అనుకోవాలి?
ఆ విధంగా పరిసయ్యుడు ప్రార్థన చేశాడు, సుంకరి ప్రార్థన చేశాడు. పరిసయ్యుడు ప్రార్థన దేవుడు నో చెప్పాడు, సుంకరి ప్రార్థనకి రైట్ వచ్చాడు. ఎవరు ప్రార్థన వింటాడు దేవుడు అంటే తనను తాను తగ్గించుకొని ప్రభు యొక్క వణుకుచున్నవాడు, తగ్గించుకొని ప్రభువా నీ వైపు కనులెత్తుటకు కూడా నాకు అర్హత లేదు ప్రభు అనుకున్నారు చూసారా, వాళ్ళని దేవుడు హెచ్చిస్తాడు. తనను తాను గొప్పగా చేసుకున్నవాడు ఏం చెప్పాడు, ఏం చేయబడ్డాడు? తగ్గించబడ్డాడు. కాబట్టి నీవు తృణీకరించే స్థితిలో ఉంటే నీ ప్రార్థన వినపడదు, దేవునికి విన్నా సహాయం చేయడు. నీవు తృణీకరించబడే స్థితిలో ఉంటే నీ పక్షంగా దేవుడు నిలబడతాడు. అర్థమవుతుందా? ఈ విధంగా తృణీకరించబడిన వారికి ప్రభు ఏం చేస్తాడంట? సహాయం చేయ. ఇప్పుడు యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం వచ్చేయండి. మరలా యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం మూడో వచనం చదువుకున్నాం కదా మనము. అతడు తృణీకరించబడినవాడు, ఆయన మనుషుల వలన విసర్జించబడిన వాడైను, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధి అనిపించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను అతడు తృణీకరించబడిన వాడు కనుక మనం అతని ఎన్నిక చేయకపోతిమి. నిశ్చయముగా, నాలుగో వచనం చూడండి, ఈరోజు మన టాపిక్ కూడా అదే. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసన వ్యసనములను వహించెను, అయినను మొత్తబడిన వానిగాను దేవుని వలన బాధించబడిన వానిగాను శ్రమ పొందిన వానిగా మనం అతని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. దేని నిమిత్తం గాయపరచబడ్డాడు చెప్పండి? నేను ఒక విషయం చెప్తానండి, మీరు తప్పు చేయకముందే, ఈ రోజు మీరు మిస్టేక్ చేయక మీరు పుట్టక ముందే నువ్వు చేసే ప్రతి పక్షంగా తప్పు పక్షంగా ఆయన ఏం చేశాడు? గాయపరచబడి. ఇది ఎలా సాధ్యం అని మీరు అనుకోవచ్చు. ఎప్పుడో మనం రెండు వేల సంవత్సరాల తర్వాత పుట్టాం. దేవుడు ఎప్పుడో యేసుక్రీస్తు పుట్టి రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టాడు. ఈ రోజు నువ్వు చేసే తప్పు పాపం నిమిత్తం కూడా ఆయన ఏం చేశాడు? అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడ్డాడు. ఆయన గాయంలో సృష్టి యొక్క మనుషులందరి అతిక్రమాలు ఆయన ఏం చేశాడు? ఇంజెక్ట్ చేసుకున్నాడు. ఆయన ఆయనే భరించాడు అనమాట. తర్వాత చూద్దాం ఇప్పుడు ఐదో వచనం. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడిన, మన దోషములను బట్టి నలుగొట్టబడిన. దేని బట్టి నలుగొట్టబడ్డాడు? మీరు అనుకుంటున్నారు యేసుక్రీస్తును నలగొట్టింది సుత్తులతో కొట్టింది, రొడాలతో కొట్టింది రోమీలు అనుకుంటున్నారు. కానీ అది ఎంత ఎవరిదంట? ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ అన్యాయం? వాళ్ళు రోమీలు వచ్చి ఆయన కొడితే మనం కొట్టామంటున్నాడు బైబిల్. ఆయన ఎందుకు కొట్టించుకున్నాడంటే మన పాపాలు మన దోషాలన్నీ కూడా ఆయన తీసివేయడం కోసం. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద. మీరు ఈరోజు కూల్గా కూర్చొని రేపు కనుమూయగానే డైరెక్ట్గా పరలోకం వెళ్ళిపోతారు. మధ్యలో మిమ్మల్ని ఆపేవాడు లేడు, మిమ్మల్ని ఎవడు కూడా మధ్యలో అడ్డుపడేవాడు కూడా లేడు. కారణం ఏంటి? ఆయన నీ కోసం భరించాడు కాబట్టి, ఆయన నీ కోసం ముందే సహించాడు కాబట్టి ఇక నీకు ఆటంకం లేదు. కాబట్టి ఇక్కడ అన్నాడు, మన దోషం బట్టి నలగొట్టబడి మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది.
ఇప్పుడు చూడండి, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత, అతడు పొందిన దెబ్బల చేత. ఇక్కడ చూడండి, యాభై మూడు అధ్యాయంలో ఒక్కొక్క లైన్ మీద ఒక్కొక్క మెసేజ్ ప్రిపేర్ చేసుకున్నాను నేను, ఒక్కొక్క లైన్ మీద. కానీ ఇవన్నీ చెప్పడం టైం లేదు, ఇంపార్టెంట్ వరకు అని చెప్పేసి నేను కింద చూస్తే అతను నోరు తెరవలేదు, బాధింపడ్డాడు, ఎన్ని మీరు దౌర్జన్యం పొందినవాడు, ఒక్కొక్కటి ఒక్కొక్క మెసేజ్ మనం ఒక్కొక్క రోజు చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు మనం ప్రాముఖ్యంగా మనం చెప్పుకుంటే తెలుసు, ఆయన దెబ్బల చేత మనకి ఏం కలుగుతుందంట? స్వస్థత కలుగుచున్నది. దెబ్బల చేత, నేను దెబ్బలు తింటే పక్కన వాడికి స్వస్థత కలగడం ఎక్కడ చూసారు మీరు? నాకు దెబ్బలు తింటే నీకు స్వస్థత కలగడం మీరు ఎప్పుడైనా చూసారా? యేసుక్రీస్తు వారు చేసింది అదే. ఆయన పొందిన దెబ్బల చేత నీకు నాకు ఈరోజు ఏం కలుగుతుందంట? ఈరోజు మన వాక్యంలో శ్రేష్టమైన మాట మనం వింటున్నాం ఏంటంటే జనరేషనల్ కర్సెస్. గత కాలం నుండి కూడా తల్లిదండ్రులకు పురాతనంలో ఉన్నటువంటి పూర్వీకులకు ఉన్న వ్యాధులు, రోగాలు, బలహీనతలు ఏవైతే ఉంటాయో అవి వారి సంతానానికి వస్తే రాదా? మీరు చెప్పండి. మీరు ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళి ఏదైనా హాస్పిటల్ చూపిస్తే మీకు ఏదైనా బలహీనత వచ్చి మీ ఫాదర్కు ఉందా, మీ తాతకు ఉందా, మీ అని అడుగుతారు. ఎందుకని? వారసత్వంగా జెనెటికల్గా వాళ్ళకున్న కొన్ని బలహీనతలు మనకు వస్తాయి. ఇదివరకు బీపీలు, షుగర్లు, క్యాన్సర్లు వచ్చి ఇప్పుడు ప్రతి ఇప్పుడు ఏంటంటే ఈ వారసత్వం అనేది ఏం లేదు, మనిషికి పుడితే చాలు వచ్చేస్తాడు. ఈ విధంగా మారిపోయిందంతా. నేను ఒక విషయం చెప్తే ఈరోజు జాగ్రత్తగా వాక్యం వినండి. దేవుడు ఎందు నిమిత్తం గాయాలు పొందాడు, దానికి అర్థం ఏంటి, దాని ద్వారా మనం దేవుడు విడిపించాడు అని మనం తెలుసుకొని దాని నిమిత్తం జ్ఞానంతో ప్రార్థన చేస్తే దాన్ని తప్పించుకుంటాం. నేను ఒక విషయం చెప్తే, ఈరోజు వాక్యం విన్న తర్వాత మీరు మీ మీ పూర్వీకులకి ఎవరికైనా షుగర్లో, బీపీలో, క్యాన్సర్లో అనుకో, నాకు కూడా వచ్చేస్తుందేమో అని మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు విడుదల చేయబడ్డారు. తెలుసా మీకు? పురాతనమైనటువంటి కాలం నుండి, పూర్వీకుల నుండి, జనరేషన్ నుండి వచ్చే కర్సెస్ ఏవైతే ఉన్నాయో అవి నీ మీదకి రావు. ఎందుకంటే మీరు దేని చేత కడగబడ్డారు? యేసుక్రీస్తు యొక్క రక్తము చేత కడగబడినప్పుడు ఇంకా వస్తుందంటే ఇంకా రక్తం కడగబడిన ఉపయోగం ఏమైనా ఉందంటారు మీరు చెప్పండి. వ్యాక్సిన్ రెండు మూడు డోసులు తీసుకుంటే కరోనా చచ్చిపోయాడు, వేసిన ఉపయోగం ఉందో వ్యాక్సిన్ అనేది? నేనేమంటానంటే మనం అలాగ ఆలోచించాలి. ప్రభువు వారు మన కోసము సిలువలో మరణించే రక్తం కార్చి ఆయన ఒక మాట చెప్పాడు ఇక్కడ చూడండి ఒకసారి. నిశ్చయముగా నాలుగు వచ్చి నిశ్చయముగా అతడు రోగములను భరించెను, వ్యసనములను రోగాలు భరించాడు, రోగాలు భరించాడు. నేను చెప్తా ఈరోజు మీకు ఏ బలహీనత ఉన్నా, ఏ రోగం ఉన్నా, అయ్యో నాకు ఎందుకు వచ్చింది దరిద్రపు రోగం, ఎందుకు వచ్చింది ఈ సన్నాసి రోగం అని మీరు ఎప్పుడు దిగులు పడి ఉంటారు. కానీ ఎప్పుడైనా బైబిల్ వాక్యం పట్టుకొని బైబిల్ వాక్యం ఎలాగో నిశ్చయంగా అతను మన రోగాన్ని భరించాడు, ఆ రోగాన్ని భరించాడు యేసుక్రీస్తుని ఎందుకు భరించిన ప్రార్థన చేశారు మీరు చెప్పండి.
చేయాలి అలా. అదే మరి వాక్యం అయితే ప్రార్థన చేయాలి. ఆయన భరించినప్పుడు నేను ఎందుకు భరించాలి? ఇంకా ఆయన భరించినందువల్ల ఉపయోగం ఏంటి? ఆలోచన చేయండి. ఊరికే వాక్యం వినిపోయి నేను ఒకటే కోరుకుంటా, అందరిలాగా వచ్చిన వాక్యం వెళ్ళిపోయి చేతులు దులిపేసుకొని టెట్టు దులిపేసి వినదంతా బయటకు వెళ్ళి వచ్చావా లేదా బయటికి రారా అని చెప్పి దులిపేసి వెళ్తాం. చాలా మంది సైతాన్ని బయట నుంచి ఉందంట, అమ్మ వాక్యం ఏంటంటే నీ ఇప్పుడు ఇక్కడ ఉన్నా నేను లోపల దులిపేసానని చెప్తారు కొంతమంది. లోపల దులిపేసిన వాక్యం వినేటప్పుడు ఇటు వింటున్నాను అటు పోతున్నాడు, వింటున్నాడు పిచ్చోడై చదువుతున్నాడు, కానీ ఎటు వింటున్నానో ఇటు వెళ్ళిపోతుంది. కొంతమంది తెలియగల వాళ్ళు కొంచెం వాక్యం పట్టుకుని బయటకు వెళ్ళగా సైతాన్ ఏది ఇటు అంటారు, చేతులు పెట్టి వెళ్ళిపోతారు. కొంత దూరం వెళ్ళిపోతే కొంతమంది వదిలేస్తారు, మీ ఇంటి దగ్గర వదిలేస్తారు. వేరండి, వాక్యము విని వదిలేలాగా ఉండవద్దు, వాక్యము అన్వయించుకోవాలి. ఏం నేర్చుకున్నాం ఈ వాక్యం ద్వారా? మనం ఎందుకు వచ్చాం మందిరానికి? సండే కాబట్టి, క్రిస్టియన్స్ కాబట్టి రావాలి కాబట్టి అనుకోవద్దు ఎప్పుడు కూడా. ఇది ఒక స్కూల్ నేర్చుకోవడానికి మనం రావాలి, నేర్చుకొని మార్పు చెందాలి. వచ్చి విన్న వాక్యాన్ని బట్టి కొన్ని విషయాలు తెలుసుకొని మనం మార్పు చెందితేనే మీరు వచ్చినందుకు నేను చెప్పినందుకు ఉపయోగం ఉంది. కాబట్టి ఇక్కడ బైబిల్ వాక్యం నిశ్చయంగా అతడు మన రోగములను నిశ్చయముగా అంటే ఖచ్చితంగా. ఇంకా ఇంకేం చెప్పొచ్చు? నిశ్చయంగా అంటే ఇంకా డౌట్ లేదండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ దేవుడు ఏం చేశాడంట? మన రోగములను భరించను. ఈ రోజు ఎవరైనా రోగంతో ఉన్నా బలహీనతతో ఉన్నా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కానీ ఈ రోజు కానీ ప్రార్థన చేయండి, నీవు నా రోగాన్ని భరించినప్పుడు నేను ఎందుకు భరించాలి, నాకెందుకు ఈ యొక్క బాధ, కాబట్టి దీనిని నన్ను విడిపించు ప్రభా. యేసుక్రీస్తు వచ్చింది ఎందుకోసం చెప్పండి? నలిగిన వారిని విడిపించడానికి. ఆ వాక్యము ఎక్కడ అదే ఒకసారి వాక్యం చూద్దాం. ఆయన సమాజ మందిరంలో ఆయన వాక్యం చదువు చదువుతుంటాడు. ఆ ఒకసారి చూద్దాం. లూకా సువార్త నాలుగో అధ్యాయము, లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిది వచనం. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించి చెరలో ఉన్న వారికి, ఎవరికంట? చెరలో ఉన్న వారికి విడుదలను, గుడ్డి వారికి, ఎవరికి? గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరం ప్రకటించుటకు ఆయన నన్ను పంపి. దేనికోసం పంపించాడు దేవుడు? గుడ్డివాడికి చూపు, నలిగిన వారిని విడిపించడానికి హితవత్సరం ప్రకటి. హితవత్సరం అంటే హితవత్సరం అంటే మంచి రోజులు నీకున్నాయని, మంచి సంవత్సరం నీకు రాబోతుందనే దేవుడు ఆ ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము. యేసుక్రీస్తు వచ్చింది మనల్ని విడిపించడం కోసం. దేంట్లో నలిగిపోతున్నావు, దేంట్లో కృంగిపోతున్నావు, దేంట్లో బాధపడుతున్నావు, వాటన్నిటి నుండి విడిపించి నిన్ను ఫ్రీగా డెలివర్ చేయడానికి. ఇప్పుడు ఖైదీలు ఎవరైనా ఉంటారు, వాళ్ళు ఎప్పటి నుండో ఉరిశిక్ష పడిపోయి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి వెళ్ళిపోయి నువ్వు విడిపిస్తే ఎంత సంతోషపడతావు చెప్పండి. ఫిజికల్గా చూస్తే మనకు అర్థమైంది, కానీ దేవుడు ఆ చెర నుండి మనల్ని విడిపించేశాడు. మనకు తెలియదు, ఆత్మీయ స్థితిలో మనల్ని విడిపించాడు దేవుడు. కాబట్టి ఈ రోగాల చేత ఎవరైతే బాధపడుతున్నారో మీరు ప్రార్థన చేయండి, ప్రభా నా రోగములన్నీ నీవు సిలువలో భరించావు, సమాప్తమాయను.
ఎన్నో ఎన్నో మాట అది? ఆరో మాట. సిలువలో ఏడు మాటలు మనం నేర్చుకున్నాం కదా. ఆరో మాట ఏమంటాడు? సమాప్తమైనది. అని అర్థం ఏంటంటే, ఎప్పటి నుండో మీరు దీని వల్ల బాధపడుతూ, విసిగించబడుతూ, ఎంతో నలిగిపోయి, కష్టపడిపోయి, ఇబ్బంది పడిపోయి ఉన్నారేమో, ఇదిగో మీకు సమస్తము సమాప్తమై సమాప్తమైంది. ఏదైతే దేవుడు రా చేయాలని వచ్చాడో భూమి మీద వాళ్ళందరికీ విడుదల ఇచ్చి ప్రభు రక్తం గార్చి ఫినిష్ చేసేసాడు. ప్రభు ఫినిష్ చేసిన దాన్ని ఇంకా మీరు ఎందుకు క్యారీ చేస్తున్నారు? ఇంకా మనం ఎందుకు? నేను ఇదే ప్రశ్న చేసుకున్నాను. జోసెఫ్ ప్రిన్స్ గారు అని ఒక పాస్టర్ గారు ఉన్నారు సింగపూర్. నేను అక్కడికి వెళ్ళాను, పెద్ద చర్చి. ఆయన నేను కొత్తగా వెళ్ళినప్పుడు రెండు వేల పది పదకొండులో వెళ్ళినప్పుడు ఆయనకి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ పైన ఏమున్నట్టు ఉన్నాయి. చాలా యంగ్గా ఉన్నాడు. నీ ఈయనకు ఒక ముప్పై ఉంటే అన్నాను, కాదు ఫార్టీ సెవెన్ ఇయర్స్ అని చెప్పారు. ఆయన ప్రార్థన చేస్తాడంట రోజు. ఏమని తెలుసా? ఏదైతే ప్రార్థన చేస్తాడో అది పొందుకున్నాడు. ఏం ప్రార్థన చేస్తాడు తెలుసా? ఒకటే ప్రార్థన చేస్తాడు. ఇప్పుడు నలభై సంవత్సరాలు వినండి జాగ్రత్తగా, ఫార్టీ ఇయర్స్ ఇజ్రాయేల్ అందరూ కూడా నడిచారు. ఎక్కడ? అరణ్యంలో. ఏసీ రూమ్ లో పడుకున్నారా? కాదు కదా. నలభై సంవత్సరాలు అరణ్యంలో నడిచారు. నడుచుకుంటే వెళ్తే దుమ్ము ధూళి అంతా పడింది, వాళ్ళకి మేకప్లు ఏమన్నా అంతా పోతా ఉంటుంది. సో ఈ నలభై ఏళ్ళప్పుడు వాళ్ళు స్టార్ట్ అయితే ఫినిష్ అయ్యేలోపు ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి? ఎనభై ఏళ్ళు వచ్చినాయి. ఇప్పుడు నలభై ఏళ్ళప్పుడు ఉన్న బలము ఎనభై ఏళ్ళప్పుడు ఉంటుందా? ఉండదు. ముసలివాళ్ళు అయిపోయారు. కానీ యెహోషువ కాలేబులో కాలేబు ఒక ప్రార్థన చేసి, అప్పుడు ప్రభువు మోషే నన్ను పంపిన నాడు నాకు ఎంత బలమో, వినండి జాగ్రత్తగా, మోషే నన్ను పంపిన నాడు ఎంత బలమో ఇప్పుడు నా వయసు ఎనభై సంవత్సరాలు అంతే బలం నాకున్నట్టు. అసలు విశ్వాసంలో మీరు నిజంగా ఎదగాలంటే ఊరికే వాక్యం వద్దు, గ్రహించండి గ్రహించండి. వాళ్ళు వేసుకున్న వస్త్రాలు చిరిగినాయా? మీరు లాస్ట్ మన పండగ కొనుక్కున్న బట్టలు ఉన్నాయా పాడైపోయినాయా? అంతకుముందు సంవత్సరం బట్టలు ఉన్నాయా పాడైపోయినాయా? పదేళ్ళు పెట్టుకున్నా ఒక సంవత్సరం చిరిగిపోతాయి నిజంగా. వెళ్ళి కొంటున్నాము, ఏడు వందలు తీసుకున్నాం, ఒక్కో ప్యాంటు వెయ్యి రూపాయలు తీసుకున్నారు, రెండు వాష్ చేస్తే కలర్ పోతుంది కదా, మోసం అంతా. వాళ్ళు నలభై సంవత్సరాలు ఒకటే డ్రెస్ వేసుకుని నడిచారు. అంటే ఒకటేసారి రెండేసారి మాకు తెలియదు, చిన్న బ్యాగ్ తెచ్చుకుని ఉంటారు. మీరు నేను ఏదైనా చెప్పేటప్పుడు అక్కడికి వెళ్ళిపోయి అందులో వర్చువల్గా మీరు ఇన్వాల్వ్ అయిపోయాడు. ఇప్పుడు వీళ్ళు బ్యాగ్ వేసుకొచ్చారు, ఎందుకులే బ్యాగులు మోయటం అని అనుకుని కొన్ని తెచ్చుకుని ఉంటారు, తెచ్చుకున్నారు. ఒకరు డ్రెస్ వేసుకున్నారు, ఏ ఇది మాయలేదుగా ఇంకా వేసుకున్నా ఇంకా అట్లాగే. వాళ్ళు నడిచేది సిమెంట్ రోడ్ల మీద కాదు, పాలరాతి రోడ్ల మీద కాదు, ఎక్కడ నడిచేది? అరణ్యంలో దుమ్ము ఉంటుంది, ధూళి ఉంటుంది, ఏదో ఎండకి మెలిగిపోతూ ఉంటారు. కానీ వాళ్ళ డ్రెస్ ఒక్కటి కూడా మాసిందా, చిరిగిందా?
జరగదు. మరి వాళ్ళు వేసుకున్న చెప్పులు, మీరు చెప్పులు ఎంతకాలం వాడతారు? చెప్పులు ఎంతకాలం వాడతారు? నేనైతే సంవత్సరం పైన వాడతాను, ఆరు నెలలు చెబుతారు కానీ నేను డబ్బులు వాడేస్తాను. చెప్పులు మనం ఎంతసేపు వాడతామంటే ఆరు నెలలు అనుకుంది మినిమం. ఓకే, రఫ్గా వాడితే కొంతమంది రోడ్డు మీద గీసుకుంటూ వెళ్తూ ఉంటారు, చిరాకు పుట్టింది, కొట్టాలనిపించింది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ నడక వాళ్ళకే తెలియదు. ఎందుకంటే వాళ్ళకి మూడు నెలలు కూడా రావు చెప్పులు. నేను ఎందుకు చెప్తున్నానంటే మనం వాడే స్థితిని బట్టి three months, six months, one year కదా. కానీ నలభై సంవత్సరాలు ఒక చెప్పులు వాడారంటే వాళ్ళు ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఎంతమంది ఎంతమంది ఆరు లక్షల మంది పురుషులు ఉంటే స్త్రీలు పిల్లలందరూ మోర్ దాన్ థర్టీ ల్యాక్స్, ముప్పై లక్షలు పైనే. ఇది ఎస్టిమేషన్, నేను ఎగ్జాక్ట్ మాట్లాడని చెప్పట్లే, ఎవరికి తెలియదు. ఆరు లక్షలు కాలుబలము కాలు బలము పురుషులను రాయబడింది ఒక చోట, దాన్ని బేస్ చేసుకుని మనం మాట్లాడుకుంటాం. దాదాపు ముప్పై నాలుగు లక్షలు అలా ముప్పై టు అరవై లక్షలు వేసుకుందాం. ఎంతమంది ఒక చెప్పు కూడా అరగకుండా నలభై ఏళ్ళు అరవై నడుస్తూ ఉంటే, ఈవెన్ చెప్పులే అరగనప్పుడు, ఈవెన్ డ్రెస్సులే మాయినప్పుడు నా వయస్సు ఎందుకు? నేను అర్థం అర్థమవుతుంది చెప్పేది, నా వయస్సు ఎందుకు తరిగిపోవాలి? అది కూడా అలాగే ఉండొచ్చు కదా. ఎవరైనా ప్రార్థన చేశారు అట్లాగా? కాలేబు ఒక్కడు ప్రార్థన చేశాడు. చూపించండి గతంలో చాలాసార్లు. కాలేబు ఎప్పటికీ ఎంత బలం ఉందో ఇప్పుడు కూడా నాకు అంతే బలం ఉండాలి అనుకున్నాడండి. ఇప్పుడు ఈ చెప్పులు ఈ డ్రెస్ మాయినప్పుడు నా వయసు ఎందుకు తరగాలి, ఇది కూడా అలాగే బలం ఉండాలనుకున్నా అతనికి మాత్రమే బలం ఉంది. నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? ఇజ్రాయెల్ నలభై నలభై లక్షల మందికి ఆ బలం రాలా, ముసలోళ్ళు అయిపోయి చచ్చిపోయారు. కానీ కాలేబు ఒక్కడే ఆ బలం ఎందుకు పొందుకున్నాడు? ఆయన ధ్యానించాడు, అడిగాడు ప్రభువుని, ప్రభువా వాటికి అంత ఘనత ఇచ్చినప్పుడు సజీవుడు అయిన నిన్ను నేను ఎరిగినటువంటి నీ పోలికలో చేయబడ్డ నాకు ఎందుకు బలము రాదు అని చెప్పేసి అనుకున్నాడు. అతనికే బలం వచ్చింది, ఇంకెవరికి రాదు. నేను ఇప్పుడు ఏం చెప్తాను తెలుసా? ఇదే మాట పట్టుకొని జోసెఫ్ ప్రిన్స్ అనే పాస్టర్, నేను ఎందుకు పెద్దవాడిని అయిపోవాలి, నేను రివర్స్ ఏజ్ అంటారు దాన్ని, రివర్స్ ఏజ్. ఇది ఇలా కూడా ఉంటుందా అని మీరు అనుకోవచ్చు. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. రివర్స్ ఏజ్ కావాలనుకున్నాను, ఎంత పెద్దవాడైతే అంత ఎంగ ఎంగ కావాలి ప్రభు అనుకున్నాను. రోజు ప్రార్థన చేశాను. ఇప్పుడు వెళ్ళి చూడండి, ముప్పై ఆయన ముప్పై సంవత్సరాలు నమ్ముతారు. ఆయనకు వయస్సు, ఆయన భార్య, మీకు చూపించే గతంలో ఫొటోస్ మీరు చదివారు. ఆయన భార్య ఉంది, పిల్లలు ఆయన అంత అయ్యారు, అన్న అన్న చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళలాగా ఉంటారు. ఆయన ఏజ్ కనపడుతుంది, ఎంత బ్లెస్సింగ్ తెలుసు ఆయనకి. ఎందుకని ఆయనకి ఏజ్ తెలియట్లేదంటే ఆయన ప్రార్థన చేస్తాడు కాలేబులాగా, రివర్స్ ఏజ్ నాకు ఇవ్వు, నేను ఎక్కువ సేవ చేయాలి, నేను ముసలోడిని అయిపోయి తిరగలేనన్నాడు. దేవుడు అట్లాగే ఇచ్చాడు. నేనేం చెప్తున్నాను మీకేం అర్థమవుతుంది? ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళకే వచ్చింది, అందరికి రాదు. ఎవరైతే విశ్వసించి నమ్ముతారో వాళ్ళకే వచ్చింది, అందరికీ రాదు. నమ్ముట నీ వల్ల అయితే మీ విన్న వాళ్ళందరూ ఇలాగ మీకు జరగాలని లేదు. నేను చెప్పినంత మాత్రం నాకు జరగాలని నేను కూడా నమ్మి విశ్వసించి దాన్ని ప్రాక్టీస్ చేస్తేనే నాకు జరుగుతుంది. బోధించినప్పటికీ తెలిసినప్పటికీ నీకు తెలిసినప్పటికీ నీకు జరగాలని గ్యారంటీ ఉందంటారా? మీకు తెలుసు టెన్త్ క్లాస్ బాగా రాస్తే మార్కులు వస్తాయి, కానీ అందరికి మార్కులు వస్తాయా? ఎందుకని? ఎవరైతే ప్రాక్టీస్ చేసి చదువుతారో హార్డ్ వర్క్ వాళ్ళకే వస్తాయి. మనం కూడా ఇట్లాగే వాక్యం తీసుకొని ఎవరైతే చదువుతారో ధ్యానం చేస్తారో వాక్య ప్రకారం ప్రభువుని అడుగుతారో వాళ్ళు పొందుకుంటారు. కాబట్టి అందరికీ వాక్యం వినే వాళ్ళందరికీ వస్తాం బెనిఫిట్ రాదు.
కాబట్టి ఈరోజు మీరేం ప్రార్థన చేయాలి? ఏం చేస్తారు? నేను పెద్దదాన్ని అయినా కానీ ఇప్పుడు లేడీస్ కొంతమంది ఆంటీ అంటే నచ్చదు, నేను మీకు ఆంటీలా కనపడుతున్నారు అంటారు. మీరు అలాంటి వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయండి. బాబా నేను ఆంటీలా కనపడకూడదు, ఇప్పుడు యంగ్స్టర్గా ఉండాలి అని చెప్పి ప్రార్థన చేయండి. సరదా చెప్తున్నా, కానీ మీరు ప్రార్థన చేయండి. ఖచ్చితంగా దేవుడు ఏమైనా బలం ఇస్తాడా లేదా మీకు? ఖచ్చితంగా ఇస్తాడు. అలా ఇవ్వాలని గ్యారంటీ నేను అంత చెప్పలేదు, కానీ మీరు విశ్వసించి అడిగితే నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము. నువ్వు ఏ విధంగా అడిగితే దేవుడు ఆ విధంగా ఇస్తాడు. నీ నీవు ఏ యాంగిల్లో కోణంలో నువ్వు అడుగుతావో ఖచ్చితంగా దేవుడు అలాగే. ఒక ప్రార్థన చేయండి. నా దేహం ఎప్పుడు బలహీనతలో రాని దేహముగాను రోగంలో రాని దేహంగాను ఆశీర్వదించి ప్రభు అని ప్రార్థన చేయండి. మీరు ఏదైతే అడుగుతారో అదే మీకు దేవుడు ఇస్తాడు. అవునా, నిజమా? అలా జరుగుతా. మరి ఎందుకు అందరికి బలహీన? నువ్వు అలా అపనమ్మకం పెట్టుకుంటే ఖచ్చితంగా ముందు వచ్చేది నీకే ఏదో ఒక బలహీనత, గుర్తుపెట్టుకో. మీరు అలా ప్రార్థన చేయకూడదు. నేను జీవం కలిగిన, నేను ఒక విషయం చెప్తానండి. మీరందరూ ప్రభు బలలో చేస్తారు కదా, ప్రభు బలలో చేస్తారు. మనం చెప్పుకునే వాక్యం చాలా సుపీరియర్గా ఉంటుంది. దాని అర్థం ఏంటంటే విశ్వాసంలో ఉన్నత స్థితికి వెళ్ళి మనం పొందుకోవటం ఇదంతా. అది నేను నమ్ముతున్నాను కాబట్టి జరుగు, కొంతమంది నమ్మకపోతే జరగవు. నేను నాకు విషయం చెప్తాను, మీరు ఏదైతే ప్రార్థన చేస్తారో ఖచ్చితంగా దేవుడు దానిని అనుగ్రహిస్తాడు. యబ్బేజు అని ఒక ఆయన ప్రార్థన చేశాడు బైబిల్లో. ఏమని ప్రార్థన చేశాడు? నిశ్చయంగా నీవు నన్ను ఆశీర్వదించి నా సరిహద్దులు విశాలపరిచి ఆ నీ చేయి నాకు తోడుగా ఉండి కీడు రాకుండా నన్ను తప్పించు ప్రభా. ఫోర్ పాయింట్స్ రాసుకున్నాడు. వినండి జాగ్రత్తగా. ఈ నాలుగు పాయింట్లు రాసుకొని ప్రార్థన చేశాడు. ప్రభు అన్నాడు, నువ్వు అడిగింది టూ మచ్గా ఉంది, నేను అన్ని నీకు ఇవ్వను అన్నాడా? దినవృత్తాంతాలు నాలుగో అధ్యాయం పదో వచనం. ఒకటో దినవృత్తాంతాల రెండో దినవృత్తాంతం చూడము ఒకసారి. ఒకటి దినవృత్తాంతం నాలుగో అధ్యాయం పదో వచనం చూడండి. పదినా నాలుగు నాలుగు చదువు. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయంగా ఆశీర్వదించి నా సరిహద్దు విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించమని ప్రార్థించగా కింద దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి అమ్మ అర్థమవుతుందా? అతను ఏదైతే అడిగాడో అదే ఇచ్చాడు దేవుడు. నేనేం చెప్తున్నా ఈరోజు మీరు చెప్పండి. మీరు ఏ కోణంలో ప్రభువుని ఆశ్రయించమని అడుగుతాడో ఆ కోణంలోనే ఆశ్రయిస్తాడు. ఒకటి, నేను బాగా హెల్తీగా ఉండాలి ప్రభా, ఎప్పుడు హాస్పిటల్కి మాత్రం వెళ్ళే పరిస్థితి రాకుండా నాకు సహాయం చేయ ప్రభా ప్రార్థన చేయండి. దేవుడు ఇస్తాడా లేదా? నమ్మితే ఇస్తాడు. ఆ అంతే చెబుతారు పాస్టర్లే బలహీన పడిపోతున్నారు. నేను చెప్తానండి, చెప్పినంత మాత్రాన వాళ్ళకి రావాలని గ్యారంటీ లేదు. పాస్టర్లు బోధిస్తారు కానీ చాలా మంది వాళ్ళు అలా ఉండాలని ప్రాక్టీస్ చేయరు. నేను చెప్తున్నా, జోసెఫ్ ప్రిన్స్ చూసి నేను అలా ఉండాలనుకున్నాను, రెండు రోజులు చేసి మూడు రోజులు మర్చిపోయాను. నిజంగా చెప్తున్నా, నేనైనా మీరైనా ఎవరైనా ప్రాక్టీస్ చేయండి, విశ్వసించండి, ప్రార్థన చేయండి. మనకు తెలుసు వాస్తవం. ఆ వాస్తవం ప్రకారం మనం కనుక ముందుకెళ్తే ఖచ్చితంగా ఈ యబ్బేజు చేసిన ప్రార్థనకి దేవుడు ఆటంకం పెట్టాడు. నువ్వు అడిగిన టూ మచ్గా ఉంది అబ్బాయి, నేను నీకు ఇవ్వడం కష్టం అన్నాడా? ఏదైతే అడిగాడో అది దయచేశాడు.
వినండి జాగ్రత్తగా. అంటే మనం అడిగితే దేవుడు ఇస్తాడా లేదా? మీరు ఈ రోజు ప్రార్థన చేయండి, నిశ్చయంగా నా రోగాలను భరించే కాబట్టి నా దేహంలో ఏ రోగం ఉండడానికి వీలు లేదు అని చెప్పేసి మీరు ప్రార్థన చేయండి. ఖచ్చితంగా మీరు చూస్తారు మీ దేహం మార్పు చెందడం. ఏమంటారు? ఆ ఎంత ప్రార్థన చేసినా నా దేహం మారలేదు అనుకుంటే ఇంక చేసేది ఏం కూడా మీకే విశ్వాసం లేదు. అవిశ్వాసం మీరు ఉన్నప్పుడు, మీకే అవిశ్వాసం ఉన్నప్పుడు మీకు ఇంకా ఎట్లా వస్తుంది దేవుని కృప? ఏమి జరగదు. యేసుక్రీస్తు నీ పక్కన ఉన్నా నీకు విశ్వాసం లేకపోతే నువ్వేం పొందుకోలేవు. సరే నేను అడుగుతాను, ఎలా అడిగితే దేవుడు అలా ఇస్తాడా అని మీరు అనుకోవచ్చు. దానికి ఎగ్జాంపుల్ చెప్తాను. యేసుక్రీస్తు వారు ఒకసారి మార్గ మధ్యలో వెళతా ఉంటే వెళతా ఉంటే శతాధిపతి ఒక ఆయన వచ్చాడు. అవును కదా, మీకు తెలుసు, నేను చూపించట్లేదు, ఆయన టైం సరిపోదు. ఆయన వచ్చి అంటాడు శతాధిపతి, ఒకసారి వాక్యం లోతుకినప్పుడు టైం అయితే మాత్రం మీరు వాచ్ చదవద్దు, ఇన్వాల్వ్ అండి, కొంచెం వాక్యం నేర్చుకోండి. ఓకే, శతాధిపతి ఎదురుగా వస్తే శతాధిపతి అంటాడు, అయ్యా నా దాసుడు జబ్బు పడి ఉన్నాడు ఇంటి దగ్గర, పక్షవాయువు వచ్చింది, అతనిని ఏం ఏం చేయాలన్నాడు? స్వస్థపరచబడాలి కాబట్టి నువ్వు కొంచెం స్వస్థపరచడానికి మాట ఇవ్వు ప్రభు అంటాడు. యేసుక్రీస్తు అంటాడు, వెళ్దాంపా, వినండి జాగ్రత్తగా, ఇంటికి వెళ్దాం. నేనంటాడు, ప్రభువా నీవు నా ఇంటికి వచ్చేందుకు నేను యోగ్యుడని కాదు, కాబట్టి నీవు ఒక్క మాట మాత్రము సెలవివ్వు, అక్కడ నా దాసుడు బాగుపడతాడు. వినండి జాగ్రత్తగా, ప్రభు వస్తానంటేనా వద్దంటున్నాడు ఇతను. అతను తెలుసు విశ్వాసం అతనికి ఏమో తెలుసా, నేను ఒక అధికారి. శతాధిపతి అంటే ఎంతమంది మీద అధిపతి చెప్పండి? శత అంటే వంద, సహస్రం అంటే వెయ్యి, దశ అంటే పది. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు ఈ వెయ్యి వంద మంది మీద శతాధిపతి అధిపతి అంటాడు, వంద మంది నాకు అబ్బాయి తీసుకుని పెట్టంటే లోబడి చేస్తారు, అంటే అధికారానికి లోబడతారు. కాబట్టి నువ్వు దేవుడు, దేవుని కుమారుడు కాబట్టి నీ అధికారానికి లోబడుతుంది ఆ రోగము. కాబట్టి నువ్వు ఇక్కడ నుండి ఒక మాట మాత్రమే సెలవు అంటే ప్రభు అంటాడు, ఎంత గొప్ప విశ్వాసం నేను ఇజ్రాయేల్లో చూడలేదు. ఇంటికి వస్తానంటే వద్దన్నవాడు విశ్వాసం ఉంటుందా? నేను ఇంటికి వస్తాను పదా అంటే వద్దు ప్రభు, మాట నమ్మాడు. ఏం నమ్మాడు తెలుసా? నువ్వు రానవసరం లేదు, గొప్ప శక్తి కలిగిన వాడు, ఇక్కడ ఒక మాట ఇస్తే చాలు అక్కడ నా దాసుడు బాగుపడతాడు ప్రభు అనుకున్నాడు. ఆ విశ్వాసం చాలా గొప్పది. అదే రీతిగా ఇంకొక వ్యక్తి ఇంకొక వ్యక్తి వచ్చి యాయిరు కుమార్తె ఏమైపోయింది? జబ్బు పడింది, చచ్చిపోయే స్థితిలో ఉంది, లాస్ట్ మూమెంట్ లో ఉంది. ప్రభు దగ్గరికి వచ్చేసి ఆయన ఏం చేస్తాడు? యాయిరు వచ్చి ప్రభా నా ఇంటికి రా అంటాడు. సరే వెళతాను. ఈయన రమ్మన్నాడు, నేను రానని చెప్పలే ప్రభు. ఇతని విశ్వాసం ఏంటంటే ఆయన ఇంటికి వచ్చి స్వస్థపరిస్తేనే నా కుమార్తె లేస్తాను నమ్మాడు కాబట్టి ప్రభు ఏం చేశాడు? సరే వెళ్దాం పద.
అప్పుడు వెళతా ఉంటే ఎక్కువ నుంచి బోధకుడు నువ్వేమి డిస్టర్బ్ చేయకు, నీ కుమార్తె చనిపోయింది. చనిపోయింది అనేసరికి ఇక ప్రభువుని కూడా వదిలేసి వెళ్ళిపోతాను అనుకుంటే ప్రభు అంటాడు, యాయిరు నీవు విశ్వాసం ఉంచు, నా యొక్క విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినా తిరిగి లేస్తాడు, భయపడకు అంటే ఆయనకి భయం వచ్చింది. నా మా ఇంటికి వెళ్దాం అన్నాడు. ఇంటికి వెళ్తుంటే ఎదురు చనిపోయిన తర్వాత వచ్చి ఏం చేస్తాడు? వెళ్ళేసరికి అందరూ గొల్లు పెట్టి ఏడుస్తారు. అప్పుడే ప్రాణం పోతే ఎంత ఫాస్ట్ ఎంత ఏడుస్తూ ఉంటారు వాళ్ళు చూడండి. ఎక్కడైనా ఫాస్ట్ అంటే దాన్ని ఏమంటారంటే హండ్రెడ్ పర్సెంట్ ఏడుస్తూ ఉంటారు. చనిపోయే గంట రెండు గంటలు అయితే కొంచెం తగ్గింది. నైట్ పొద్దున అయ్యేసరికి ఏడు పనులు అటు చూసుకుంటాడు, తింటూ ఉంటాడు, తింటా ఏ పడితే తర్వాత తీసుకెళ్ళేసరికి మళ్ళా బాడీ తీసుకెళ్ళాడు, మళ్ళా లేస్తారు ఓ అనుకుంటాం. అవును కదా? అంటే టైం ఏం చేస్తాడంటే కొంత టైం గడిచే కొద్దీ ఆ ఏడుపు తగ్గిపోతుంది. అదే రీతిగా గొల్లుమని ఏడుస్తున్నారు యేసుక్రీస్తు వెళ్ళేసరికి ప్రభు ఏం చేసేసా, ఏడ్చే వాళ్ళందరినీ బయటికి పంపించాడు. వాళ్ళు ఏం చేశారంటే ఒకటే మాట అన్నారు, చనిపోయింది ఆ పిల్ల, చనిపోయింది కదా, ఇప్పుడు యేసుక్రీస్తు వచ్చి ఏం చేస్తాడని అవిశ్వాసంతో మాట్లాడారు. అవిశ్వాసము కలిగిన వారిని, ఏడ్చే వారిని ప్రభు అక్కడ ఉండలేదు, బయటికి పంపించేసి ఆ తల్లిదండ్రుల్ని ప్లస్ ముగ్గురు శిష్యులు ప్రభు వెంట తీసుకొని లోపలికి వెళ్ళి తలిపేశాడు. ఎందుకు వాళ్ళు పంపించాడు చెప్పండి? వాళ్ళ ముందే దేవుడు అద్భుత కార్యం చేయొచ్చు కదా, ఎందుకు పంపించాడు? అవిశ్వాసము గల వాళ్ళు పక్కనే ఉంటే కార్యాలు జరగవు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి అవిశ్వాసం ఉంది, ఏడుస్తున్నారు, కానీ ప్రభు వచ్చాడేమో, వచ్చాడు ప్రభు ఏముంది చేస్తాడే ఎవరు అంటున్నా. నేను నమ్మేది కూడా ఇప్పుడు నేను చెప్పేది కూడా అదే, ప్రభు నీ పక్కనే ఉన్నాడు, వచ్చాడని చెప్పి ప్రభుని గురించి ఆలోచించకుండా అవిశ్వాసంతో ఆయన ఏం చేస్తాడు, ఆయన ఏం చేస్తాడు, అవిశ్వాసం నీలో ఉంటే ప్రభు వచ్చినా ఉపయోగం లేదు అంట. అర్థమవుతుంది అందరికీ? ప్రభు వచ్చిన అవిశ్వాసం నీలో ఉంటే ఏ కార్యము కూడా జరగదు. ప్రభు వాళ్ళందరినీ బయటికి పంపించి, నేను ఒకటే చెప్తాను, దేవుని పనికి ఎవరైనా ఆటంకంగా మాట్లాడుతున్నారంటే పక్కన పెట్టేసినారు. ఎవరైనా దేవుని పనికి ఆటంకంగా నీవు ఏదో చేద్దాం అనుకుంటే నేను వెనక్కి లాగేసి నీ మీద నీళ్లు పోస్తానంటే అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి, వాళ్ళ మాటలు వినబాకండి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కార్యాలు జరగనే జరగవు. ఎవరైతే బూస్టింగ్ ఇస్తారో మీరు దేవుళ్ళో వాళ్ళతో సహవాసం చేయండి. ప్రభు కూడా ఏం చేసాడు, గొల్లు నేర్చుకుని అందరినీ బయటికి పంపించి లోపల తీసుకెళ్ళి, ఈ చిన్నది నిద్రపోతుంది కానీ చనిపోలేదు, తల్లి తాకుమి అంటాడు. చిన్నదాన నీవు లే. పన్నెండు సంవత్సరాల పిల్లండి, టక్కన లేచి కూర్చుంది. లేపగానే ప్రభు లేపనగానే లేచింది. లేచి ఏం చేసింది, మంచిని తాగింది, పరిచయం చేసింది. ఇది ఎంత గొప్ప ఆశ ఆశీర్వాదం చూడండి. ప్రభు నీ ఇంటికి రా అన్నాడు, ఇంటికి వెళ్ళాడు. నేను ఇదంతా ఎందుకు చెప్పానంటే ప్రభువుని పిలిచాడు, అతని విశ్వాసం ఏంటంటే ప్రభు వస్తేనే స్వస్థత కలుగుతాను. ప్రభు వెళ్ళాడు. శతాధిపతి ఏమన్నాడు, నువ్వు రావసరం లేదు, మాట చెప్పన్నాడు. ఆ మాట చెప్పాడు. నీ విశ్వాసం ఎలాగుంటుందో అలాగే దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. ఇప్పుడు నేనేం చెప్పింది అంత ఎందుకు చెప్పాను చెప్పండి. ఇప్పుడు ఇజ్రాయేలీలు అరణ్యంలో నడిచారు, కాలేబు నలభై సంవత్సరాల బలం పొందుకుని ఆయన నమ్మాడు కాబట్టి ఆయన జరిగింది. ఈరోజు మీలో ఎవరైతే కాలేబులాగా నమ్ముతారో వాళ్ళకే జరుగుద్ది, అందరికీ జరిగే అవకాశము ఎందుకు లేదు చెప్పండి.
విశ్వాసము లేదు కాబట్టి. స్టూడెంట్లకి మాస్టరు అన్నీ చెప్తాడు క్లాసులో. ఫస్ట్ మార్క్ అందరికి వస్తే కొంతమందికి వస్తారు. ఎందుకని? చక్కగా చెప్పింది చెప్పినట్టు రాసుకొని విని చదివి ప్రయాసపడి కష్టపడతాడు కాబట్టి వస్తుంది. విన్నవాళ్ళందరికీ వస్తుందా? No chance. గుర్తుపెట్టుకోండి. కాబట్టి యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం నాలుగో వచనంలో ఉంది, నిశ్చయంగా మన రోగములను నిశ్చయముగా మన రోగములను భరించును. ఈ రోజు ఒకటే ప్రార్థన చేయండి. నేను అడుగుతున్నాను, ఈ రోజు మీరు ఏ బలహీనత ఉన్నా ఎలాంటిది మీరు అనుకోవచ్చు, అయ్యా నాకు బీపీ నుండి షుగర్ నుండి కొన్ని కొన్ని రోగాలు ఉన్నాయి, పోతాయి అంటావా? పోతాయి అంటావా? మీరు చెప్పండి. ఒకసారి వస్తే బాగుండి అంటారు చాలా మంది. చెప్పండి, పోతే పోవా? ఒకటి రెండు సార్లు పోవాలి పోవాలంటారు. మా మూడోసారి చేసి మొదలు ఎందుకు పోతాయి, మీ విశ్వాసం అయిపోయింది. నేను అంటాను, ప్రార్థన చేస్తే తగ్గుతాయి. ఒకవేళ తగ్గలేదని దేవుని శక్తి పోయిందని మీరు అనుకోవద్దు. దానికి రెమెడీ దేవుడు ఏదో ఒకటి ఇస్తానే ఉంటాడు. కాబట్టి.